Hi friends, welcome to ASHVIKA vlogs. వీడియోలో కాకరకాయతో ఈజీగా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కాకరకాయ ఫ్రైకి ఏం కావాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో సాల్ట్ వేయాలి. ఇప్పుడు మనం తీసుకున్న కాకరకాయ ముక్కలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసిన ముక్కలను సాల్ట్ వాటర్లో బాగా కలపాలి. నురుగు వచ్చే వరకు కలిపి ఆ వాటర్ని తీసేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకున్న ముక్కలను ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దీనిపై క్యాప్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేయాలి. కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోగా మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక వెల్లుల్లి గడ్డ, 1 స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలను బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయినటువంటి కాకరకాయ ముక్కల్లో ఆనియన్ వేయాలి. ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న కారం ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఫ్రై అవుతున్నటువంటి కాకరకాయ ముక్కల్లో 1 స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసి కలపాలి. దీనిలో కరివేపాకు కూడా వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసినటువంటి కాకరకాయ కర్రీలో 1 స్పూన్ షుగర్ వేసుకున్నానండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసి కలపాలి. అలాగే ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న కారము, వెల్లుల్లి ముద్దను కూడా ఇందులో వేసి బాగా కలపాలి. మనం వేసిన కారం మొత్తం కర్రీకి కలిసేటట్టు బాగా కలపాలి. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ అయ్యింది. నేను చూపించిన విధంగా మీ ఇంట్లో చేసుకోండి. ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంతో తింటారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.